హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం అయితే మనకు వస్తుంది కదండి. ఆ రోజు మనం గాబరా పడకుండా ముందుగానే మనం అన్ని వస్తువులు సిద్ధం చేసుకున్నాం అనుకోండి, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. దానికోసమైతే నేను ముందుగా ఇలాంటి పీట తీసుకున్నానండి. మనకు దాని తర్వాత కావాల్సింది అమ్మవారి ఫోటో కదండి. ఇలా పద్మంలో కూర్చున్న అమ్మవారి ఫోటో అయితే కావాలండి. అలా అటు ఇటు ఏనుగులతో చేతిలో కనకవర్షం కురిపిస్తున్న అమ్మవారి ఫోటో అయితే కావాలండి. దాని తర్వాత మనకు కావాల్సిందైతే కుంకుమ, పసుపు, గంధం, జువ్వాది పౌడర్. దాని తర్వాత అయితే మనకు కొన్ని విడి పువ్వులు, మాల కట్టినవి కూడా కావాలండి. దాని తర్వాత అక్షింతలు, హారతి కర్పూరం బిళ్ళలు, అగర్బస్తీలు, అమ్మవారి పుస్తకము, అలాగే పోకలు, ఖర్జూర పండ్లు, అమ్మవారి చిట్టి గాజులు, చిల్లర పైసలు, అమ్మవారి చిట్టి గాజులు మాల కట్టుకోవాలండి. ఇవి ధూపం వేయడానికైతే ధూప్ స్టిక్స్, అలాగే మనం దీపం వెలిగించడానికైతే నూనె, మనం కంకణాలు చేసుకోవడానికైతే దారము, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గవ్వలు, అలాగే కలశానికి కలశం చెంబు, బియ్యం కూడా కావాలండి. దాంతోపాటే వస్త్రం చేసుకోవడానికి దూది, అలాగే రెండు జాకెట్ పీసులు కావాలండి. ఒకటి అమ్మవారికి చీర కూడా కావాలి. దాంతోపాటే తమలపాకులు, అమ్మవారికి గ్రీన్ కలర్ గాజులు అంటే ఇష్టం అండి, అందుకే గ్రీన్ కలర్ గాజులు. దాంతోపాటే అమ్మవారి కాసు కూడా ఒకటి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ అయితే మనం సిద్ధం చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత కొన్ని ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకోవాలండి. ఇవన్నీ అయితే దాదాపుగా మన ఇంట్లోనే ఉంటాయి కదండి, కానీ ఒక్కొక్కరి స్తోమతను బట్టి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. కొంత డెకరేషన్ కూడా చేస్తూ ఉంటారు. ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే చేసుకుంటారండి. దాంతోపాటే నివాళి కూడా పక్కనే ఉండాలండి. హారతి కర్పూరం బిళ్ళ, గంట, పసుపు కొమ్ములు కావాలి. అలాగే కొబ్బరికాయలు కూడా కావాలండి. ఒకటి పొట్టు తీయంది, మిగతావి పొట్టు తీసినవి కావాలి. కుడకలు కూడా కావాలండి. గౌరమ్మని చేస్తాం కదా, దానికోసం కుడకలు కావాలి. వరిపిండి కూడా కావాలండి. వీటితో పాటే బెల్లం, చక్కెర కూడా ఉండాలండి. ఇక మీకు ఏది వీలైతే అది నైవేద్యంగా అయితే అమ్మవారికి సమర్పించండి ప్రసాదాలు అయితే. ఇలా బూరెలు చేయొచ్చు, సిర చేయొచ్చు, పులిహోర, శనగలు, పరమాన్నం ఇలా ఏవైనా చేసి పెట్టచ్చు అన్నమాట. దాంతోపాటే అరటి పండ్లు, మామిడి తోరణాలు కూడా కట్టుకోవాలండి. ముందుగానే కలశం పెట్టుకోలేని వాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చండి. దీంట్లో కలశానికి సంబంధించిన వస్తువులు తీసేసి మిగతావన్నీ అమ్మవారికి సమర్పించుకునేటివేనండి. ఇంకా ఏమైనా నేను మర్చిపోయానా? మర్చిపోయిన ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇలా అన్నీ ముందుగానే మనం సిద్ధం చేసుకున్నాం అనుకోండి, మనకు ఈజీగా అయిపోతుందన్నమాట.